తెలంగాణ వాసుల ఆరాధ్య దైవం కొలువైన శ్రీ యాదాద్రి లక్ష్మీ వారి ఆలయాన్ని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి తరించారు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ యాదాద్రికి విచ్చేయడంతో ఆలయం వద్ద ప్రత్యేక బందోబస్తుతో ఏర్పాట్లు చేశారు యాదాద్రికి చేరుకున్న తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను తెలంగాణ పోలీస్ గౌరవ వందనంతో స్వాగతించగా స్వీకరించారు ఇక ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే స్వాగతం పలికారు జిష్ణుదేవ్ వర్మకు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికి ప్రత్యేక ఆశీర్వచనాలు చేసిన ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలతో స్వామివారి దర్శనం కల్పించారు ఈ సందర్భంగా ఆలయఈఓ భాస్కర్ రావు గవర్నర్ కు స్వామివారికి చాలువాను అందచేసి యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారి ప్రతిమను అందించారు ఆలయ పాలక మండలి చైర్మన్ నరసింహమూర్తి గవర్నర్ కు లడ్డూ ప్రసాదాలను అందించారు అలాగే కొండపై అఖండ దీపారాధన టెంకాయ సమర్పించే ప్రదేశాలను గవర్నర్ సందర్శించారు స్వామివారు భక్తులను కాపాడాలని ప్రజలు సుభిక్షంగా ఉండేలా

सर आ गए सर ओके सर साडा मुंदर भेट इदर दर्शनीय अन नोकर एंड इट इज अ वेरी बागे बेटो द एक्सपीरियंस द एक्सपीरियंस विद ऑल द ट्रेडिशन एंड ट्रेडि गेम्स सो आई एम वेरी Best stage for uh, It has you know, been experience in my lifetime experience, and I will come back here again and make God bless You all, may Arjuna Deva bless all of you, and bless whole of Telangana. Keep the people happy. Sri Bhavan. Sri Yadatri Lakshmi <laughs> Narasimha Swamy Deva Lalu. Sri Pancharatraga Shastrasidan Tarasara. Lord Ramana వైభవాలు గత వైభవాల కంటే కూడా ఆ వైభవ పిడ్డగా శ్రీకృష్ణ జన్మ దినోత్సవం ఖండం తిరునాక్షత్ర సంప్రదాయాన్ని ఆ సంప్రదాయాన్ని పురస్కరించుకుని ఆ వైభవ పిడ్డగా శ్రీకృష్ణ స్వామివారి లవంగళ సాయంకాలం ఆవిర్భావ మహా పూజా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా స్వామివారికి ఒక ముఖ్య అతిథిగా మా దేవస్థానానికి రాష్ట్ర గవర్నర్ గారు విష్ణుదేవి వర్మ గారు చేసి కార్యక్రమానికి మరింత శోభయమానాన్ని విగ్నీకృతమే చేయడం జరిగింది ఇలా వైభవంగా జరుగుతున్న కార్యక్రమాలలో మా శాసనసభ్యులు చీఫ్ మంత్రి వారు శ్రీమాన్ ఎల్ఏ గారు మా కార్యనిర్వహణ కలిగినటువంటి మహాశారావు గారు మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు అయినటువంటి రావు గారు వారి త్వరలు ఈ మహోత్సవాలన్నీ కూడా మహావైభవంగా నిర్వహింపబడుతున్నాయి నిర్వహించబడుతున్నాయి వైభవాలకి రాష్ట్రపతి రేవంత్ రెడ్డి గారు త్వరలోనే బంగారు గోపురాన్ని హైదరాబాద్ లో వినాయకుడి మండపాలు ఏర్పాటు చేసేందుకు తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలని పోలీసులు స్పష్టం చేశారు ఆగస్టు ఇరవై ఏడు నుంచి సెప్టెంబర్ ఆరు వరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సైట్లో నమోదు చేసుకోవాలని సూచించారు బాక్స్ టైప్ లౌడ్ స్పీకర్లను మాత్రమే వాడాలని రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు వాటిని వినియోగించవద్దని తెలిపారు పూర్తి వివరాల కోసం ఎయిట్ సెవెన్ వన్ టూ డబల్ సిక్స్ ఫైవ్ సెవెన్ ఎయిట్ కు కాల్ చేయాలని కోరుతున్నారు గణేశుడి విగ్రహాలను ఏర్పాటు చేసేవారు పోలీస్ పర్మిషన్ తప్పనిసరి తీసుకుని విద్యుత్ కనెక్షన్ కోసం డీడీ తీసుకోవాలని మండపాలతో రోడ్లు మొత్తం బ్లాక్ చేయకూడదని కనీసం టూ వీలర్ వెళ్లేందుకైనా దారి ఇవ్వాలని డీజేలకు అనుమతి లేదని రాత్రి పది గంటలు దాటిన తర్వాత మైక్లు ఆఫ్ చేయాలని ఆదేశిస్తున్నారు సీసీ కెమెరాలు బిగించుకోవడం ఉత్తమమని అలాగే ఫైర్ సేఫ్టీ కూడా తప్పకుండా పాటించాలని శాంతియుత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని హైదరాబాద్ రాచకొండ సైబరాబాద్ పోలీసులు గణేష్ ఉత్సవ కమిటీలను కోరింది